JANATHA NEWS, ప్రశ్నించే ప్రజా గొంతుక.
భూ సమస్యలపై భూభారతి రెవెన్యూ సదస్సులో స్వీకరించిన దరఖాస్తులు నిర్దేశిత సమయంలోగా పరిష్కరించాలని జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయి అధికారులకు సూచించారు. శుక్రవారం అడ్డాకుల్ మండలం గుడిబండ గ్రామంలో నిర్వహించిన రెవెన్యూ సదస్సుకు కలెక్టర్ హాజరై అర్జీదారులతో మాట్లాడి వారి సమస్యలను స్వయంగా వివరాలు అడిగి తెలుసుకున్నారు. భూ సమస్యల పరిష్కార వేదికలుగా రెవెన్యూ సదస్సులు ఎంతగానో ఉపయోగపడతాయని తెలిపారు. రెవెన్యూ సదస్సులో వచ్చిన దరఖాస్తుల వివరాలు నమోదులో ఎలాంటి తప్పిదాలు తావు లేకుండా జాగ్రత్తగా వ్యవహరించాలని సూచించారు. స్వీకరించిన దరఖాస్తులకు రసీదులు అందించాలని, సంబంధిత రిజిస్టర్లో తప్పనిసరిగా వివరాలు నమోదు చేయాలని సూచించారు. దరఖాస్తుల స్వీకరణ నమోదు రిజిస్టర్లను పరిశీలించి పలు సూచనలు చేశారు. సమస్యల వారీగా అర్జీలను విభజిస్తూ పక్కాగా రికార్డులను పొందుపరచాలని అన్నారు. తహసీల్దార్ స్థాయిలో పరిష్కరించదగిన దరఖాస్తులను వెంటనే పరిష్కరించాలని అన్నారు. దరఖాస్తులను క్షుణ్ణంగా పరిశీలిస్తూ పూర్తి రికార్డుల ఆధారంగానే వాటిని పరిష్కరించాలని కలెక్టర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్, రెవెన్యూ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళు ఏం 11 అంటే చాలా మంది ఉన్నారు ఇప్పుడు ఆధార్ అలాంటి చిన్న చిన్న కారణాలతో చేసుకొని వాళ్ళు చాలా మంది ఉన్నారు కదా. సెటిల్ చేసుకుంటే ఈ రైతు భరోసా ఇలాంటివన్నీ వస్తాయి కదా, లేకపోతే రావు. వచ్చి ఫ్రీగా తీసుకుంటున్నారు కదా దరఖాస్తు.
చెప్తాం మేడం ఇప్పుడు టామ్ వేసారు, కనిపించిన వాళ్ళకల్లా ఆల్రెడీ మనకు అసైన్ వాళ్ళకి అది నక్ష రాలేదు.
ఇదే దరఖాస్తు అక్కడ ఉంటే డబ్బులు కట్టుకోవాలని.
మనకు 118 సర్వే నెంబర్ తీసే వరకు ఏంటంటే మన ఎంత గ్యాప్ ఉంది, అది ఆల్రెడీ అసైన్ సర్టిఫికెట్స్ ఇష్యూడ్ పొజిషన్లో ఉంది. అదొకటి సర్వే చేసి డిమార్కేషన్ కొందరికి అయిపోయింది. సబ్ డివిజన్స్ వీళ్ళు పట్టాలు చేసుకుని ఉంటేనేమో అవుతుండే, ఎవరు అప్లై చేస్తలేరు, మా బావి మా మధ్యలో ఉంది కదా. ఇప్పటికి గవర్నమెంట్ అనేది చూపిస్తుంది ఆ survey number, particular survey number government land అని చూపిస్తుంది మేడం. 7 గుంటలు, 8 గుంటలు, ఎకరా, అర్ధ ఎకరా ఉన్నాయి మేడం. అటువంటివన్నీ గవర్నమెంట్ అనేది చూపిస్తుంది. రైట్.
మేడం, ఇక్కడ అసైన్ ల్యాండ్ నుంచి ప్రైవేట్ వ్యక్తులకు రోడ్లు చేస్తారు.
రోడ్
రోడ్లు వేసి ఇచ్చారు. 40 ఫీట్ రోడ్స్ వేసింది గత గవర్నమెంట్ వెళ్ళింది మేడం. 24లో.
అదే గవర్నమెంట్ వెళ్ళిందా ఆర్ మీ దగ్గర నుంచి వెళ్ళిందా? ఎందుకు ఇవన్నీ కరెక్షన్స్ చేసుకోవాలి కదా, ఇల్లు ఉన్నప్పుడు ఎందుకు ఇట్లా రైతు భరోసా పడదు? మీకు లాస్ట్ టైం కూడా చెప్పాము అందరు. ఏం చేస్తున్నారు?
రిపోర్ట్ ఇచ్చింది. ఇక్కడ అలుగు ఉంది కాబట్టి ఇచ్చింది. అలుగు ఏం లేదు. పట్టాల్యాండ్ బాగా ఏరియా నుంచి రిటర్న్ వస్తున్నాయి మేడం. రిటర్న్ వస్తున్నాయి. వాటర్ రిటర్న్ వచ్చి వీళ్ళ భూమి మొత్తం మునిగిపోయింది. వాళ్ళు వచ్చి ఆల్రెడీ ఎక్వైర్ చేసారు. తర్వాత కూడా రిపోర్ట్ ఏమని
JANATHA NEWS, ప్రశ్నించే ప్రజా గొంతుక.